శివ దిగి రావయ్యా, కైలాస శిఖరాలు దిగి రావయ్యా. దిగి రావయ్యా శివ దిగి రావయ్యా, కైలాస శిఖరాలు దిగి రావయ్యా. కైలాస గిరియట బహు సుందర గిరియట, కైలాస గిరియట బహు సుందర గిరియట. అచట నీవు దేవితో ఆటలాడేవట, అచట నీవు దేవితో ఆటలాడేవట. అష్టదిక్పాలకులు నీకు పరివాచకులు. దిగిరావయ్యా శివ దిగిరావయ్యా, కైలాస శిఖరాలు దిగిరావయ్యా. దిగిరావయ్యా శివ దిగిరావయ్యా, కైలాస శిఖరాలు దిగిరావయ్యా. చంద్రయ్యను గంగమ్మను శిఖలో నా తురిమి నీవు, గంగమ్మను చంద్రయ్యను శిఖలో నా తురిమి నీవు, నాగయ్యను మెడలో నా వారమోల వేసినావు, నాగయ్యను మెడలో నా వారమోల వేసినావు.
7 నిమిషాలు కానీ పాడతాను.
గంగమ్మను దింపరా నా గొంతులు దడపరా, గంగమ్మను దింపరా మా గొంతులు దడపరా, బోలో శంకరుని వాని నామమే నిలపరా. దిగిరావయ్యా శివ దిగిరావయ్యా, కైలాస శిఖరాలు దిగిరావయ్యా. దిగిరావయ్యా శివ దిగిరావయ్యా.